Hello friends, welcome back to my channel Food as a culture. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీని మీకు షేర్ చేయబోతున్నాను. అదే రాగి జావ లేదా రాగి అంబలి. రాగి జావ లేదా రాగి అంబలిని సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఎక్కువ ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న ఈ రాగి జావని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ వాటర్ని కొంచెం మరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ని మరిగించుకోండి. తర్వాత ఒక బౌల్లో వన్ టేబుల్ స్పూన్ రాగి పిండిని యాడ్ చేసి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడ ఉండలు లేకుండా ఈ రాగి పిండిని బాగా కలుపుకోవాలి. ఈ రాగి జావని ముఖ్యంగా వేసవికాలంలో తీసుకోవడం వల్ల నీరసాన్ని అలాగే అలసటను కూడా తగ్గిస్తుంది. తప్పకుండా ట్రై చేసేయండి. తర్వాత వాటర్ అనేవి ఇలా మరిగించుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న రాగి పిండిని ఈ వాటర్లో యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఎక్కడ ఉండలు లేకుండా రాగి జావని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండంగానే రాగి జావ అనేది చిక్కబడుతూ ఉంటుందండి. చూసారా ఎలా చిక్కబడుతుందో. తర్వాత మనం మజ్జిగని రెడీ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ పెరుగుని యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ పలుచగా కాకుండా చిక్కగా మజ్జిగను అనేది రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ రాగి జావని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుండగానే రాగి జావ అనేది చిక్కగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాతే ఇందులో మజ్జిగని యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ రాగి జావని బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారకుండా మజ్జిగని యాడ్ చేసేసుకుంటే విరిగిపోతుందండి, టేస్ట్ ఉండదు. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాతే మనం మజ్జిగని యాడ్ చేసుకోవాలి. ఇలా చల్లారిన రాగి జావలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవడమే. అంతేనండి, టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అయిన రాగి జావ లేదా రాగి అంబలి రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. రాగి జావని ఇలా డైరెక్ట్గా కూడా తీసేసుకోవచ్చు, లేదా కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోండి. ఈ రాగి జావలో మీకు ఇష్టమైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. అంతేనండి, టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అయిన రాగి జావ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.